శ్రీమాత్రే నమః. పసుమర్తి వెంకట దుర్గా సుబ్రహ్మణ్యం మీకు అందరికీ ఇప్పటికే పరిచయం అయ్యాను. ఎక్కడ బయలుదేరాను? శృంగేరిలో బయలుదేరాను. శృంగేరి నుంచి బయలుదేరుతూ శంకరమఠం వారిచ్చిన దారి పొడుగున శంకరమఠం వారి ఆతిథ్యంలో నేను పాదయాత్ర చేసుకుంటూ ఎక్కడ కూడా ఎవరిని భోజనం గురించి కానీ వసతి గురించి కానీ అర్థించవలసిన పరిస్థితి లేకుండా, అలాగే నా బ్యాగు నేను మోయవలసిన పరిస్థితి లేకుండా కూడా ఎక్కడి వరకు చేరుకున్నాను? కాణిపాకం వరకు చేరుకున్నాను. కాణిపాకంలో ఆ రాత్రి ఆ సెక్యూరిటీ ఆఫీసర్ నా ఫ్రెండ్ ప్రసాద్ గారు, ఆయన తిరుపతి, ఆయన ఏం చేశారంటే అక్కడ రూమ్ ఇప్పించారు. తర్వాత ఆలయంలో నాకు డైరెక్ట్గా స్వామివారి దర్శనం, అలాగే పురోహితుల చేత నాకు స్వామివారి ఆశీర్వచనం ఆ రోజు నాకు ఇప్పించారు. అలాగా కాణిపాకంలో స్వామివారి దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి తిరుపతి బయలుదేరాను. తిరుపతి బయలుదేరడానికి ముందు ఏం చేశారంటే చిత్తూరు వెళ్ళాను. చిత్తూరులో ఎవరైనా ఉన్నారా అని, చిత్తూరులో ఒక ఫ్రెండ్, అక్కడ కూడా ఒక ఫ్రెండ్ ఉన్నారు, వారింట్లో ఆ రాత్రి ఉండిపోయాను. అక్కడి నుంచి నేను తిరుపతి బయలుదేరాను. తిరుపతి బయలుదేరేసరికల్లా సాయంత్రం చేరేసరికల్లా ఇంక తిరుపతి అంతా నాకు మొత్తం ఊరు తెలుసు. ఎందుకంటే నేను కాళహస్తిలో వర్క్ చేశాను, అంచేతను అక్కడ షుగర్ ఫ్యాక్టరీలో వర్క్ చేశాను కనుక నాకు అక్కడ అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే డాక్టర్ పిఆర్ఎస్ చక్రవర్తి గారు, డాక్టరేట్ అంటే డాక్టరేట్, ఆయన మిలిటరీ రిటర్న్డ్. ఆయన కర్ణాటకలో కొప్పళ్ అంటే మా కోడలు ఉద్యోగం చేసే ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి ప్రిన్సిపాల్. ఆయన నాకు బాగా తెలుసు. ఆయన గతంలో నేను చేసిన కార్యక్రమాలకి కొంత విరాళం కూడా ఇచ్చారు. వారి ఇంటికి చేరుకున్నా, వారి ఇంట్లో ఆ రాత్రి ఉన్నాను. ఆ తర్వాత అక్కడ కూడా దర్శనాలకు వచ్చారు. అక్కడ తిరుపతిలో ఆ రోజు రాత్రి ఉన్నాను. అక్కడ నుంచి బయలుదేరి శ్రీకాళహస్తి, అది కూడా నాకు తెలిసిన ప్రదేశమే. పలమనేరు చంద్రమ్మ గారు వైశ్య సంఘం వారి ఫోన్ నెంబర్ నాకు ఇచ్చారు. కన్యకా పరమేశ్వర గుడికి వెళ్ళండి, అక్కడ మురళీ గారిని ఒక గోల్డ్ బంగారం వ్యాపారం ఉంటారు, వారిని కలవండి అన్నారు. అనేసరికి నాకు ఆర్యవైశ్య సత్రంలో నాకు రూమ్ ఇచ్చారు. ఆ రోజు రాత్రి ఉన్నాను అక్కడ కాళహస్తిలో. నేను ఆ రాత్రి ఉన్నాను. అక్కడ మాత్రం ఒక నాకు మంత్రోపదేశాలు చేస్తున్నప్పుడు నాకు ఒక స్నేహితులు అయ్యారు. ఆయన శాస్త్రి గారు, ఆయన పేరు పూర్తిగా మర్చిపోయాను. ఆ శాస్త్రి గారి ఇంట్లో ఆ రోజున భోజనం చేశాను. అక్కడి నుంచి గూడూరు బయలుదేరాను. గూడూరు బయలుదేరి రాత్రి గూడూరు దాదాపు 7:30 8 గంటలకు చేరుకున్నాను. గూడూరు చేరుకున్న తర్వాత అక్కడ గూడూరులో డాక్టర్ పిఆర్ఎస్ చక్రవర్తి గారి భార్య తమ్ముడు అక్కడ గూడూరు వెంకటేశ్వర ఆలయంలో పూజారి, వాళ్ళ ఇంట్లో నాకు ఆ రోజు ఆతిథ్యం లభించింది. ఆ రోజు అక్కడ ఉన్నాను. గూడూరు నుంచి నేను బయలుదేరి ఎక్కడికి వెళ్ళానంటే నెల్లూరు చేరుకున్నాను. నెల్లూరు చేరుకున్న తర్వాత ఈవిడ చంద్రమ్మ గారి తాలూకు స్నేహితులే ఒకడు నెల్లూరులో ఉన్నారు. అక్కడ మాత్రం నేను లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయాలని నిర్ణయించుకున్నాను. ఒక మెసేజ్ పెట్టాను ఇందులోనూ వాట్సాప్లో, నెల్లూరు రాజరాజేశ్వరి ఆలయంలో నేను లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయాలనుకుంటున్నాను, అందరూ రండి. తర్వాత ఇలా ఉంటుండగా నెల్లూరులో ఎప్పుడైతే అక్కడ చేరుకున్నానో గ్రూపులోంచి నాకు ఒక సమాధానం వచ్చింది. ఆవిడ ఎవరంటే రమాసుందరి గారు. ఆవిడది అద్దంకి. ఆవిడ నాకు ఫోన్ చేశారు. ఏమని ఫోన్ చేశారు? నెల్లూరులో ఒక నాగేశ్వరరావు గారిని ఒక ఆయన ఉన్నారు, ఆ నాగేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళండి, ఆ నాగేశ్వరరావు గారు మిమ్మల్ని కలుస్తారు, అక్కడ ఆ రాజరాజేశ్వర ఆలయంలో పారాయణ చేస్తుంటే మీ దగ్గరికి వస్తారు, మీరు ఆయన కూడా కూర్చోబెట్టి జ్యోతి దర్శనం ఇవ్వండి. తర్వాత అది దర్శనం అయిపోయిన తర్వాత మీకు ఆంధ్ర అంతా ఆర్యవైశ్య సంఘాలు మీకోసం మీరు ఎక్కడ ఉండాలో, పగలు ఎక్కడ ఉండాలో, ఎక్కడ భోజనం చేయాలో, రాత్రి ఎక్కడ ఉండాలో అన్నీ మేము ఆర్యవైశ్య సంఘాలు ఏర్పాటు చేస్తాయని రమాసుందరి గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఆ రమాసుందరి గారు ఎవరు అంటే పెంచలకోన కరుణామయి మాత ప్రియ శిష్యురాలు. అదే కాకుండా నెల్లూరులో, బెంగళూరులో నాకు శ్రీ విద్య అని నాకు ఇంచుమించుగా ఆవిడ గురువుగారినే పిలుస్తుంది, కానీ ఆవిడ సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తుంది ఇన్ఫోసిస్లో. ఆవిడేం చెప్పారంటే, మా రామాయణం గురువు గారి అన్నగారు అక్కడ ఉన్నారు, నాగేశ్వరరావు గారు, శిష్ట్లా నాగేశ్వరరావు గారు, వారి దగ్గరికి వెళ్ళిపోండి అన్నారు. సరే, ఇద్దరి కోరిక తీర్చాలని నెల్లూరులో ఒక రాత్రి వీళ్ళింటికి వెళ్ళి, మళ్ళీ మర్నాడు రాత్రి వాళ్ళింటికి శిష్ట్లా నాగేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళి శిష్ట్లా నాగేశ్వరరావు గారి ఇంట్లో అక్కడ భోజనం చేసి మర్నాడు బయలుదేరి నెల్లూరు నుంచి మళ్ళీ ఎక్కడికి బయలుదేరుతాను, సింగరాయకొండ బయలుదేరాను. పాదయాత్ర అండి, ఇక్కడికి దాదాపు 900 కిలోమీటర్లు పూర్తయింది అనుకుంటాను. సింగరాయకొండ చేరుకోవాలి, ఇంకా చేరుకోలేదు. నెల్లూరులో బయలుదేరాను. నెల్లూరులో ఉదయం 7:30 8 గంటలకు బయలుదేరాను. అక్కడి నుంచి నడుస్తూ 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 అక్కడ వెంకటేశ్వరపురం, ఇక్కడ బాగా వినండి అందరూ కూడా, వెంకటేశ్వరపురం వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయం దగ్గరికి వెళ్ళాను. సాధారణంగా ఎక్కడైనా ఆలయాలు దొరికితే లోపలికి వెళ్ళి దీపాన్ని ఒకసారి ఓపెన్ చేసి ఒత్తి సరి చూసుకోవడం, ఒత్తి సరిగా వెలగకపోతే అక్కడ మళ్ళీ జాగ్రత్తగా సరిచూసి ఒత్తి పెంచడం ఇలా చేస్తుంటారు. అక్కడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర ఆలయంలో అప్పుడే దాదాపు 12 దాటిపోయింది, ఆలయం మూసేసే పరిస్థితిలో ఉన్నారు. నేను అక్కడ దీపాన్ని సరి చేసుకుంటుంటే ఆ ఆలయంలో పనిచేసే ఒక పరిచారకుడు వచ్చాడు.
నేను సరిగా వినలేదు, వాడు పొమ్మంటున్నాడేమో అనుకున్నా. కాదుట, మీరు ఎంతసేపు ఉండాలో అంతసేపు ఉండండి, శాంతం ఉండండి అన్నాడు. ఆహా అనుకున్నాను. మా గురువుగారు వస్తారు ఉండండి అన్నాడు. వాళ్ళ గురువుగారు అంటే అక్కడ ప్రధాన అర్చకులు, ఆయన పేరు భరద్వాజ్ గారు, వైష్ణవులు. ఆయన వచ్చారు. నమస్కారం అండి గురువుగారు అని నా దగ్గరికి వచ్చారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారండి, ఎలా వెళుతున్నారండి, ఈ పాదయాత్ర ఏమిటండి అని అడిగారు. అన్ని వివరాలు చెప్పాను. ఈ పూట మా ఆతిథ్యం స్వీకరించి ఇక్కడి నుంచి బయలుదేరండి. అది మధ్యాహ్నం భోజనం నాకు అలా దొరికింది. అక్కడ వారు భోజనం, ఆయన సతీ సమేతంగా ఆలయానికి భోజనం తీసుకొచ్చారు, నాకు భోజనం పెట్టారు. తర్వాత నేను అక్కడి నుంచి బయలుదేరి సింగరాయకొండ వెళ్ళాలి. సింగరాయకొండ వెళ్ళాలంటే సింగరాయకొండ ఎక్కడుంది? పక్కనుంది. కావలికి ముందు సింగరాయకొండ. సరే, సింగరాయకొండలో ఉండిపోవాలి రాత్రి అనుకుని సింగరాయకొండ ప్లేస్ వచ్చే వరకు వెళ్ళాను. లెఫ్ట్కి తిరిగి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. 2 కిలోమీటర్లు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికల్లా రాత్రి ఇంచుమించుగా 7 అయింది. సింగరాయకొండ కొండ మీదకు చేరుకున్నాను. అక్కడ కూడా పురోహితులు నాకు భోజనాన్ని పెట్టి అక్కడ సింగరాయకొండ గెస్ట్ హౌస్లో నాకు వసతి ఇచ్చి అక్కడ ఆ స్వామి యొక్క దర్శనాన్ని ఇప్పించి, ప్రత్యేకంగా ఆ రాత్రి అప్పుడే దర్శనాన్ని ఇప్పించి ఆ రాత్రి ఇప్పించి మర్నాడు అక్కడి నుంచి బయలుదేరాను. ఎక్కడికి బయలుదేరాను? కావలి. సింగరాయకొండ నుంచి మళ్ళీ కావలి బయలుదేరాను. కావలి వెళ్ళేసరికల్లా మధ్యాహ్నం 12, 1 గంట అయింది, ఇంకా ఎక్కువ అయిందేమో జ్ఞాపకం లేదు. వెళ్ళాను కావలి. ఎందుకంటే కావలి అక్కడ ఆర్యవైశ్య సంఘాల గురించి అప్పుడే ఆవిడ రమాసుందర్ గారు చెప్పేశారు, మీరు కావలి వెళ్ళండి, కామాక్షి గారిని ఒక ఆవిడ ఉంటారు, ఆవిడతో ఉండండి, తర్వాత హేమలత గారిని ఉంటారు, వారికి ఫోన్ చేయండి, మీకు అక్కడ అన్ని సౌకర్యాలు జరుగుతాయని. అలాగే హేమలత గారికి ఫోన్ చేశాను, కామాక్షి గారికి ఫోన్ చేశాను. వారిద్దరు ఏం చేశారంటే అక్కడ ఒకరింట్లో అక్కడ రాత్రి ఉండేలాగా ఏర్పాటు చేశారు. తర్వాత భోజనం మళ్ళీ మామూలుగా బ్రాహ్మణ ఇంట్లో భోజనం ఏర్పాటు చేశారు. మర్నాడు కన్యకా పరమేశ్వర గుడిలో పారాయణ, మళ్ళీ జ్యోతి దర్శనం. అది కావలిలో నాకు అలా అయింది. ఇంకా కావలి నుంచి ఎక్కడికి వెళ్ళాలి నేను? ఒంగోలు వెళ్ళాలి. ఇంకెక్కడి నుంచి కావలి నుంచి ఒంగోలు బయలుదేరాను. ఒంగోలు బయలుదేరదాం అనుకునేసరికి కావలి దాటాను. సాయంత్రం 8 అవుతోంది. అక్కడి ఒంగోలులోను పోలినేని రామాంజనేయులు గారు ఈ సంకల్పం ఈ లలితా సహస్రనామార్చన సంకల్పం సంకల్పించుకోగానే ఆయనే మొట్టమొదటి విరాళ దాత 1,22,000 రూపాయల కుంకుమ నిమిత్తం నాకు ఇచ్చారు. కుంకుమే కొనుక్కుంటారో ఏం కొనుక్కుంటారో ఇది మీరు ఫలానా కార్యక్రమం నిమిత్తం ఉపయోగించండి, మొదటి విరాళం కనుక మేము కుంకుమ నిమిత్తం అని మేము భావిస్తూ ఇచ్చామన్నారు. ఆయన ఏమన్నారంటే, గురువుగారు నేను ఇప్పుడు విశాఖపట్నం నుంచి మీరు వస్తున్నారని వచ్చాను నేను. ఆయన విశాఖపట్నంలో వ్యాపారం బిజినెస్, ఆయన నేను వస్తున్నానని చెప్పి వచ్చారు.
ఒంగోలు. ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్. ఆయన చూడని ఆలయం లేదు. ఈవెన్ బద్రీనాథ్ కూడా వెళ్ళారు. మొత్తం అన్నీ చూసేశారు. అష్టాదశ శక్తిపీఠాలన్నీ కూడా చూసేశారు. ఆయన వయసు ఇప్పుడు 45, 46 ఏళ్ళు. అన్నీ చూశారు. ఆయన ఏం చేశారంటే, నేను పలానా చోట ఉంటాను, చెక్ పోస్ట్ దాటిన తర్వాత ఉంటాను, నేను మీరు అక్కడికి వస్తారు, మన ఇద్దరు నడిచి అద్దంకి ఒంగోలు వెళ్తాము అని చెప్పి నాతో పాటు దాదాపు 20 కిలోమీటర్లు నడిచారు. 20 కిలోమీటర్లు నడిచి దారి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తూ ఉంటే నాకు ఎందుకో దీపం ఒకసారి కొంచెం చూడాలనిపించింది. దీపం మళ్ళీ సరి చేసుకున్నాను. కొంచెంసేపు కూర్చుందామా అండి అన్నాను. ఆయన ఏమనుకున్నారో తెలియదు. వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేశారు. ఏమని ఫోన్ చేశారు? పల్ప్ ఆరెంజ్ ఒకటి తీసుకురా నువ్వు, నేను పలానా పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చేసరికి మేము అక్కడ ఉంటాము అన్నారు. వాళ్ళ అబ్బాయి మేము అంటే ఏంటి, ఒంగోలుకి దగ్గరగా 3-4 కిలోమీటర్లు చేరేసరికల్లా వాళ్ళ అబ్బాయి పల్ప్ ఆరెంజ్ తీసుకుని, అంటే నాకు అప్పటికి ఏదో నీరసం వచ్చిందని చెప్పి పల్ప్ ఆరెంజ్ తీసుకుని మళ్ళీ 3 కిలోమీటర్ల దూరం నడిచి వాళ్ళ ఇంట్లో ఆ రోజు రాత్రి ఉన్నాను. ఆ రోజు రాత్రి వాళ్ళ ఏసీ రూమ్లో నాకు వసతి ఇచ్చారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి మామూలుగానే అంతమంది భక్తులు వచ్చారు. ఆ రోజంతా మొత్తం ఉన్నాను. మర్నాడు బయలుదేరాను అక్కడి నుంచి.